చెప్పవలసింది హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ హరే రామ హమ రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే పూర్వం నారద మహర్షి లోకాలపైన అవ్యాజమైన ప్రేమతో అనేక లోకాల సంచారం చేసి మానవులు పడుతున్న ఈ బాధలన్నీ కూడా చూచి వ్యాకుల చిత్తంతో వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణమూర్తిని ప్రశ్నించగా ఏ మహామంత్రం చెబితే ఈ లోకంలో ఉండే సమస్త ప్రాణికోటికి దుఃఖాలన్నీ తెలిగిపోతాయో ఆ మహామంత్రం చెప్పగలరా అంటూ శ్రీమన్నారాయణమూర్తిని నారద మహర్షి వేడుకొనగా ఆ దేవదేవుడు బోధించిన పరమ మంత్రం ఇందాక మీరు చెప్పిన ఈ మంత్రం హరే రామ హరే రామ కలిసంతాపతాపరోపనిషత్తు అనే ఉపనిషత్తులో ఉన్న పరమమైన దివ్యమైన రమణీయమైన మహామంత్రం ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆస్తిక జనులందరికీ కూడా ఈ కార్యక్రమం కోటి దీపోత్సవం కార్తీక మాసంలో పరమాద్భుతమైన ఆనందాన్ని కలిగిస్తున్నది సనాతన సంప్రదాయాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ సందర్భాలలో పండుగలు వ్రతాలు నోములు పూజలు ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు ఇలాంటివన్నీ కూడా ప్రతిబింబిస్తూ ఉండగా భారతీయ సంప్రదాయాన్ని ప్రతిబింబించేటటువంటి ఉత్సవాలలో పండుగలలో మనకు తెలిసి ఒక ఉగాది ఒక దీపావళి ఒక దసరా అలాగే ఒక ఏడుకొండలవాడి బ్రహ్మోత్సవం వాటితో పాటుగా చైత్రమాసం రామనవమి వసంతోత్సవం ఆశ్వీజమాసం శరన్నవరాత్రి ఉత్సవం ఇవి ఎంత ప్రాచుర్యం పొంది ఉన్నవో భాగ్యనగరంలో కోటాను కోట్ల మంది మీ అందరికీ కూడా ఇంత ఆత్మీయమైన కార్యక్రమం కోటి దీపోత్సవం ఏ బ్రహ్మోత్సవానికి కూడా తరగకుండా తగ్గు కాకుండా తరుగు లేకుండా కోటాను కోట్ల మంది అశేష అసంఖ్యాక ప్రజానీకం మీ అందరి యొక్క ఆదరాభిమానాలతో ఒక పుష్కర కాలంగా కొనసాగుతున్న ఈ మహావ్రతం ఇలాగే కొనసాగాలి అని మనమంతా కూడా ప్రార్థిస్తూ కార్తీక మాసంలో దీపారాధన ఎందుకు చెయ్యాలి కార్తీక పురాణమే ఎందుకు చదవాలి